దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనం. మరణమగు వరకు నేనెంత మాత్రమును యథార్థతను విడువను. హల్లెలూయా. ఒక వ్యక్తి జీవితంలో యథార్థత ఆ వ్యక్తిని స్థిరపరుస్తుందండి. యోబు గారు యథార్థవంతుడు అని వాక్యం సెలవిస్తుంది. తనకున్న ఆస్తిని కోల్పోయినప్పుడు తన యథార్థతను విడిచిపెట్టలేదు. తన సంతానమంతా మృతులైపోయినా తన యథార్థతను విడిచిపెట్టలేదు. తన శరీరమంతా క్షీణించిపోయినా ఆ శ్రమలను బట్టి యథార్థతను ద్వేషించలేదు. నూట పంతొమ్మిదవ కీర్తన ఏడవ వచనంలో యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను అని దావీదు గారు మాట్లాడుతున్నట్లుగా, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని యోబు గారు తన హృదయమంతటితో దేవునిని స్తుతిస్తున్నారు. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును అని వాక్యం సెలవిస్తుంది. ఆ రీతిగా యోబు గారు తన యథార్థతను బట్టి పోయిన ఆస్తిని రెండంతలుగా, చనిపోయిన పిల్లలను మరలా ఆయన పొందుకోగలిగారు. యథార్థమైన నీతి జీవదాయకము అని లేఖనం సెలవిస్తుంది. యథార్థతతో ప్రభు సన్నిధిలో జీవించగలిగితే మృత స్థితిలో అది మనకు జీవముగా మార్చబడుతుంది. సామెతలు పదిహేను ఎనిమిది యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము అనే మాటను మనం చూస్తాం. ఎన్నో ప్రార్థనలు మనం చేసి అద్భుతాలను పొందుకొని ఆనందిస్తుంటాం. మన ప్రార్థన ద్వారా దేవుడు ఆనందించేట్టుగా మనము ప్రార్థించగలుగుతున్నామా? ఎప్పుడు మన ప్రార్థనలకు ప్రభు ఆనందిస్తారు అంటే, యథార్థతతో జీవిస్తున్నప్పుడు మనం చేసే ప్రార్థన ఆయనకు ఆనందాన్ని కలిగిస్తుంది. యథార్థవంతుల గుడారము వర్ధిల్లుతుంది. సామెతలు నాలుగు పదకొండులో యథార్థ మార్గములో నిన్ను నడిపించుచున్నాను అని దేవుడు సెలవిస్తున్నారు.
దేవుడు మనల్ని నడిపిస్తే మనం యథార్థంగా జీవించగలుగుతాం. ఆయన పరిశుద్ధతలో స్థిరపరిస్తే మనం పరిశుద్ధతగా జీవించగలుగుతాం. మనకు దేవుని కార్యాల పట్ల ఆశ కలిగి ఉండాలండి. దేవునికి నచ్చినట్లు నేను బ్రతకాలి అనుకుంటే ఆయన మనల్ని నడిపిస్తారు. నా ప్రవర్తన మార్చుకొని నా అన్యాయపు పరిస్థితులను విడిచి న్యాయమైన పరిస్థితుల్లోనికి నేను వెళ్ళాలి అని ఆశ కలిగి ఉంటే ఆ ఆశను బట్టి ఆయన మనకు సహాయం చేసేవారిగా ఉన్నారు. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. యథార్థతతో మమ్మల్ని స్థిరపరుచుటకు మీరు శక్తివంతుడై ఉన్నారు. మాలో పొరపాట్లు, పాపపు స్వభావముల నుండి మమ్మల్ని విడిపించండి. యథార్థత కలిగి జీవించగలిగే స్థాయిలోనికి ఆత్మీయంగా మమ్మల్ని ఎదిగింపచేయండి. వాక్యం ద్వారా మీకు మహిమకరమైనటువంటి జీవితాలను మేము పొందుకొనుటకు, మమ్మల్ని మేము సరిచేసుకొనుటకు వాక్య ప్రత్యక్షతను మీరు మాకు దయచేయండి. మార్గాలను సరళము చేయండి. నీతి మార్గములో మా చేయి పట్టి నడిపించమని ఘనత, మహిమ, ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.